హాయ్ హలో, ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 62. రచయిత అంజనా గారు. మయూరి ఈ లోకంలోకి వచ్చి విసురుగా అతన్ని దూరంగా తోసి మోహన్ చెంప మీద బలంగా కొడుతుంది. మోహన్ మయూరి తనతో అలా ప్రవర్తించినా అతను పెద్దగా రియాక్ట్ అవ్వకుండా టేబుల్గా ఆనుకుని హ్యాండ్స్ ఫోల్డ్ చేసి మయూరిని అలాగే చూస్తూ ఉంటాడు. మయూరి కోపంగా, కొంచెమైనా బుద్ధుందా నీకు? అసలు ఎందుకు నా వెంట పడుతున్నావు? నువ్వంటే ఇష్టం లేదు అని చెప్తున్నా ఎందుకు ప్రతిసారి విసిగిస్తున్నావు అని కోపంగా అరుస్తుంది. మోహన్ మయూరి అరిచినంతసేపు సైలెంట్గా ఉండి, అయిపోయిందా, ఇంకా ఏమైనా చెప్పేది ఉందా? చూడు మయూరి, నాకు మా అమ్మా నాన్న నువ్వు తప్ప ఎవరూ లేరు. నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను. నిన్ను వదులుకుంటాను అని మాత్రం అనుకోకు. నువ్వు ఎప్పటికీ నా సొంతమని అతను చెప్తుంటే మయూరి అసహనంగా ఇంకాపు అని అరుస్తుంది. మోహన్ మయూరి వైపు అలాగే చూస్తూ ఏమయ్యింది అని అంటాడు. ప్లీజ్ మోహన్, నువ్వు ఇంకోసారి నా కంటికి కనిపించాలంటే నేను ఏం చేసుకుంటానే నాకు తెలియదు. నిజంగా జీవితం మీద నాకు విరక్తి వస్తుంది. నా వాళ్ళైన వాళ్ళందరూ నన్ను ఒంటరిదాన్ని చేసి వాళ్ళు చేసిన పాపాలకి వాళ్ళు ఈ లోకంలో నుంచి వెళ్ళిపోయారు. నాకంటూ ఎవరూ లేరు. నేను ఎవరిని ప్రేమించాలి అనుకోవట్లేదు. ఎందుకో నేను ప్రేమించే వాళ్ళు నాకు దూరం అయిపోతారు అనిపిస్తుంది. ప్లీజ్, నీకు దండం పెడతాను, నువ్వు వెళ్ళు, నా జీవితంలోకి రాకు అని. జీవితానికి నేను సూర్యబావ దగ్గరే ఉండిపోతాను తప్పక అనుకోకు. నా గురించి నీకు మొత్తం తెలుసు అని అనుకుంటున్నాను. సూర్యబావలో నా తండ్రిని చూసుకుంటున్నాను. ఇంకో విషయం చెప్పనా, నా తండ్రి కూడా నాతో ఎప్పుడూ అంత ప్రేమగా ఉండలేదు. ఇంకా అమృత విషయం అంటావా, తన విషయంలో నేను చేసిన దానికి తను నా మీద కోపంగా ఉంది అంతే. ఆ కోపం తగ్గిపోతే తను నన్ను క్షమిస్తుంది అని నమ్మకం నాకు ఉంది. ప్లీజ్ ఇప్పుడు నా జీవితంలోకి వచ్చి నేను అనుకున్న దాన్ని నాకు దూరం చెయ్యకు అని మయూరి మోహన్కి చెప్పి రెండు చేతులు జోడిస్తుంది. మయూరి, ఒక్క విషయం చెప్తున్నా విను. ఇప్పుడు నువ్వు నన్ను వద్దు అనుకుంటే జీవితంలో నేను నీకు కనిపించను. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఎప్పటికైనా చెప్పు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని అరిచేసరికి మయూరి అసహనంగా, లేదు, నేను నిన్ను ప్రేమించట్లేదు. ఇప్పుడే కాదు ఎప్పటికీ ప్రేమించను. I hate you అని కోపంగా అరుస్తాడు. మోహన్ అక్కడి నుంచి వెళ్తూ మయూరి వైపు ఒకసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మోహన్ వెళ్ళిపోయాక మయూరి అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని, ఎందుకు మోహన్ ప్రతిసారి నా జీవితంలో చెదిరిపోని కలలా వస్తావు? నాలాంటి అమ్మాయికి నువ్వు కరెక్ట్ కాదు. నిన్ను ప్రేణంగా చూసుకునే అమ్మాయి నీ జీవితంలోకి వస్తుంది అని మోహన్ గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతుంది. సమయం గడిచి సాయంత్రం వేళ అవుతుంటే అమృతకి మెలకువ వచ్చి చుట్టూ చూస్తుంది. సూర్య తన ఒడిలో పడుకొని ప్రశాంతంగా నిద్రపోతుంటే ఎన్నో రాత్రులు అతను నిద్రకి దూరమై ఈరోజు ప్రశాంతమైన నిద్రలో అతని మొహం కనిపిస్తుంటే ప్రశాంతమైన చిరునవ్వుతో అతని నుదుటి మీద ముద్దు పెడుతుంది. అమృత పెదవులు అతని నుదుటికి తాకేసరికి అతని పెదవులు చిన్నగా విచ్చుకొని లేచావా అని బద్ధకంగా అడుగుతాడు. అమృత, ఇప్పుడే లేచాను, టైం చాలా అయ్యింది, ఇంటికి వెళ్దాం అని అమృత అనేసరికి ఈరోజు ఆఫీస్లో ఏం వర్క్ చేయలేదు అని నవ్వుతూ అమృతాని తీసుకుని తన క్యాబిన్ నుంచి బయటికి వచ్చి ఒకసారి మయూరి క్యాబిన్ వైపు చూస్తాడు. మయూరి ఏడుస్తూ అలాగే కింద పడుకుని ఉండడం చూసి అమృత కంగారుగా మయూరి దగ్గరికి ఫాస్ట్గా వెళ్తుంది. అమృత మయూరిని ఎంత లేపుతున్నా తను నిద్ర లేకపోవడంతో తన ఒళ్ళు పట్టుకుని చూస్తే బాగా ఫీవర్ వచ్చినట్టుగా అనిపించింది. సూర్య అని సూర్యని పిలుస్తుంది. సూర్య అక్కడికి వచ్చి మయూరిని ఎత్తుకుని ఇంటికి తీసుకుని వెళ్ళి డాక్టర్ని పిలిపించి మయూరికి ట్రీట్మెంట్ ఇప్పించి ఏమైంది డాక్టర్ అని అడుగుతాడు. తను ఎందుకో స్ట్రెస్ తీసుకుంటుంది, పైగా సరిగ్గా ఫుడ్ కూడా తీసుకున్నట్టుగా లేదు, ఫీవర్గా ఉంది, జాగ్రత్తగా చూసుకోండి అని డాక్టర్ చెప్పి, ఇందాక ఒక విషయం, తను స్పృహలోకి రావడానికి 2 రోజులు టైం పడుతుంది, అప్పటి వరకు జాగ్రత్తగా చూసుకోండి అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. అమృత మయూరి పక్కన కూర్చొని తన తల నిమిరి, ఏమయ్యింది సడన్గా ఇంత ఫీవర్, అసలు దేని గురించి స్ట్రెస్ తీసుకుంటున్నావు అని ఆలోచిస్తూ సూర్య వైపు చూస్తుంది. సూర్య అక్కడి నుంచి గార్డెన్లోకి వచ్చి మోహన్కి కాల్ చేస్తే మోహన్ జరిగిన విషయం చెప్పి, ఇది జరిగింది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అని మోహన్ అనేసరికి, సరే ఒక 2 డేస్ తర్వాత మీ పేరెంట్స్ని తీసుకుని నువ్వు ఇంటికి రా, అమృత మాట మయూరి కాదు అనదు, నాకు నమ్మకం ఉంది, అమృత మీ పెళ్ళికి ఒప్పిస్తుంది అని సూర్య చెప్పేసరికి మోహన్ బాధగా, వద్దు సూర్య, ఎవరో బలవంతం పెడితే వచ్చే ప్రేమ నాకు అవసరం లేదు, వెయిట్ చేస్తాను తన ప్రేమ కోసం, తనకై తనకే అనిపించాలి కానీ అమృత చెప్తేను నువ్వు చెప్తేనో తను నా మీద ప్రేమ చూపించడం నాకు ఇష్టం లేదు అని మోహన్ కాల్ కట్ చేస్తాడు. సూర్య రూమ్లోకి వెళ్ళి అమృతకి జరిగింది చెప్పి, సరే ప్రెజెంట్ ఈ 2 డేస్ సైలెంట్గా ఉండు అని అమృత ఈ 2 డేస్ మయూరిని తన కంటికి రెప్పలా చూసుకుంటుంది. ఇప్పుడు సంజన సంజయ్ వాళ్ళ దగ్గరికి వద్దాం. సూర్య అమృత వాళ్ళకి సంజన సంజయ్ వాళ్ళకి ఇంకా టైమింగ్ జోన్ మారుతూ ఉంటుంది. సూర్య అమృత వాళ్ళ ముందుంటే సంజన సంజయ్ కొన్ని రోజులు వెనుక ఉంటారు. పెళ్ళి అయిపోయిన తరువాత సత్యనారాయణ స్వామి వ్రతం అన్నీ అంగరంగ వైభవంగా జరిపించారు. ఆ రోజు సాయంత్రం కార్యానికి మంచి ముహూర్తం దొరికేసరికి అదే రోజు ఫిక్స్ చేస్తారు. సంజయ్ సంజన గురించి ఆలోచిస్తూ వీళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, తనకి అసలు ఇష్టం ఉందో లేదో తెలుసుకోకుండా ఇంత తొందరగా నిర్ణయం తీసుకోవడం అవసరమా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సంజయ్ వాళ్ళ నాన్నగారు అక్కడికి వచ్చి, చూడు సంజయ్, ఆడపిల్ల అన్నీ నీతో పంచుకోలేదు, నువ్వే తన మనసులో ఏముందో తెలుసుకో, ఒకరిని ప్రేమించింది. ఇప్పుడు నువ్వు తన భర్తగా తన మనసు అంగీకరించకపోవచ్చు, కానీ నువ్వు నీ భార్యని అర్థం చేసుకొని తనతో ప్రేమగా ఉండు అని ఆయనకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంజన విక్రమ్ని మర్చిపోవాలా? సంజయ్ అప్పటికి తనకి ఒక మంచి స్నేహితుడు. ఎలా మరి ప్రతి విషయంలోని తోడుగా ఉంటున్నాడు. ఇప్పుడు సంజయ్ నా భర్త, కానీ ఎందుకో నా మనసు అది అంగీకరించలేకపోతుంది. కొన్ని రోజులు టైం అడుగుదామా? మరి సంజయ్ నాతో అలా ప్రవర్తిస్తాడా అని ఆలోచిస్తున్న సంజన దగ్గరికి సంజన వాళ్ళ అమ్మగారు వచ్చి, చూడు సంజన, ఇప్పటికే నీ కోసం సంజయ్ చాలా కష్టపడ్డాడు. నువ్వు అతని ప్రేమని అర్థం చేసుకొని అతనికి నీ ప్రేమ పంచు. విక్రమ్ నీ జీవితానికి దూరంగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు అతను ఈ లోకంలోనే లేడు. ఈ లోకంలో లేని వారి గురించి ఆలోచించి నీ భర్తగా నీ తోడు ఉండే సంజయ్ని బాధ పెట్టకు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో సంజన. నువ్వు సంజయ్ ఇద్దరూ హ్యాపీగా ఉంటే మాకు అదే చాలు అని సంజన వాళ్ళ అమ్మగారు ఆవిడికి తెలిసిన రీతిలో కొన్ని సంజనకి చెప్పి ఆవిడ కిచెన్లోకి వెళ్ళి పాల గ్లాస్ తీసుకొని వచ్చి సంజన చేతిలో పెట్టి తనని రూమ్లోకి తీసుకొని వెళ్ళి చెప్పింది గుర్తుంది కదా అని మరోసారి ఆవిడ మాటలు సంజనాకి గుర్తు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సంజయ్ అప్పటికే రూమ్లో ఉండాలి అనిపించక బాల్కనీలోకి వెళ్ళి ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. సంజన రూమ్లోకి రావడం, తన కాలి గజ్జల శబ్దం వినిపించి అతనికి సంజన వైపు చూడాలి అని ఉన్నా ఎందుకో అతని మనసు అది అంగీకరించలేకపోతుంది. సంజయ్ రూమ్లో కనిపించకపోయేసరికి సంజన చుట్టూ చూస్తూ సంజయ్ ఎక్కడ లేడు అని తనకి అనిపించి బాల్కనీలోకి చూస్తుంది. సంజయ్ ఏదో దీర్ఘ ఆలోచనల్లో ఉన్నట్టుగా సంజనకి అనిపించి అతని పక్కకు వెళ్ళి నిలబడి, ఏం ఆలోచిస్తున్నారు సంజయ్ గారు అని అడుగుతుంది. సంజయ్ సంజన వైపు కొన్ని నిమిషాలు అలాగే చూసి, ఏం లేదు సంజన అని తన ఫేస్ని పక్కకు తిప్పుకొని మాట్లాడుతాడు. ఏమయ్యింది, నా వైపు కూడా చూడట్లేదు అని సంజన బాధగా అడిగేసరికి, ఏం లేదు సంజన, నీకు నాతో లైఫ్ షేర్ చేసుకోవడం ఇష్టమేనా? లేదంటే చెప్పు, కొన్ని రోజులు ఇలా ఉండి ఇంట్లో వాళ్ళకి చెప్పి మనం డైవర్స్ తీసుకుందాము, నువ్వు బాధపడకు సంజన అని సంజయ్ చెప్పేసరికి సంజన సంజయ్ వైపు అలాగే చూస్తుంది. నాకు తెలుసు సంజన, నువ్వు విక్రమ్ని ఎంతగా ప్రేమించావు, కానీ నీ జీవితంలోకి రావాలి అని నేను అనుకోలేదు. నీ బాధ చూసి తట్టుకోలేక నీ ప్రేమ భూమి మీద లేని విక్రమ్ మీద ఎంతలా చూపిస్తుంటే నిన్ను పెళ్లి చేసుకున్న నా మీద నీ ప్రేమ ఎలా ఉంటుందో అని చిన్న ఆశతో నిన్ను పెళ్లి చేసుకున్నాను. కానీ నీకు నేనంటే ఇష్టం లేదు అని నాకు అర్థమవుతుంది.
అందుకే ఒక 6 months నాకు టైం ఇవ్వు, ఆల్రెడీ నేను లాయర్తో మీట్ అయ్యాను అని సంజయ్ చెప్పేసరికి సంజన ఇంకేం మాట్లాడలేక అక్కడ నుంచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకు సంజన నన్ను ఎవరు అర్థం చేసుకోరు, నా ప్రేమ ఎవరికి అర్థం కాదా అని నిట్టూర్పి విడిచి అతని రూమ్లోకి వెళ్ళాలి అనిపించక బాల్కనీలోనే కూర్చుంటాడు. సంజన బెడ్ మీద పడుకొని ఆలోచిస్తూ, నాకు మీతో జీవితం మొదలు పెట్టాలి అని ఉంది, కానీ ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు సంజయ్ గారు. మీరు నన్ను అర్థం చేసుకున్నంతగా ఇప్పటికీ నన్ను నా తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోలేదు అని బాధగా అనుకుని ఆ రాత్రి నిద్రకి దూరం అవుతుంది. అలా 10 రోజులు గడిచిపోతే ఇరువురి మధ్య మాటలు ఉన్నా ఏదో తెలియని భావంతో వాళ్ళ మాటలు కొనసాగుతూ ఉంటాయి. ఇప్పుడు సూర్య వాళ్ళ దగ్గరికి వద్దాం. అమృత కేరింగ్తో మయూరి 2 డేస్లో కోలుకుని తన ఫీవర్ తగ్గించుకుంటే అమృత తన ఎదురుగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని మయూరి వైపు కోపంగా చూస్తుంది. మయూరి ఏదో మిస్టేక్ చేసినట్టుగా అమృత అలా కోపంగా చూస్తుంటే తప్పు చేసిన చిన్న పిల్లల తల్లి ముందు భయంగా తల్లి ఏమైనా తిడుతుందేమో కొడుతుందేమో అని చిన్న పిల్లల భయంతో వణికిపోతున్నట్టుగా మయూరి కూర్చునేసరికి సూర్య వస్తున్న నవ్వుని ఆపుకొని అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు. అమృత మయూరి చూపులను గమనించి భయంగా ఏమైంది అమృత అని మాట్లాడుతుంటే అమృత కోపంగా నువ్వు మాట్లాడకు, ఇప్పుడు నేను చెప్పినట్టు వినకపోతే జీవితంలో ఇంక నీతో మాట్లాడను అని అమృత కోపంగా అరుస్తుంది. నువ్వు చెప్పినట్టే వింటాను, ఇప్పుడు నా మీద ఎందుకు అంత కోపంగా ఉన్నావో ప్లీజ్ కొంచెం చెప్పవా అని మయూరి భయంగా అడిగేసరికి అమృత కృష్ణ అని బయట హాల్లో కూర్చొని అందరూ వీళ్ళ రూమ్ వైపే చూస్తుంటే అమృత కృష్ణ అని పిలిచేసరికి తన ముందే ప్లేట్లో రెడీ చేసిన చీపురు చీర, పూలు గాజులు, ఆ చీరకి తగ్గట్టు కొన్ని నగలు అన్నీ తీసుకొని వచ్చి అమృత చేతికి ఇస్తుంది. అమృత ఆ ప్లేట్ని మయూరి ఎదురుగా పెట్టి ఇవి తీసుకొని నువ్వు 10 minutesలో రెడీ అయ్యిరా, హాల్లో ఉండాలి, ఇది ఏదో చెప్తుంది అని అనుకుంటున్నావేమో, ఇది ఆర్డర్, అర్థమవుతుందా, నేను చెప్పినట్టు వింటావా వినవా అని మయూరి వైపు కోపంగా చూస్తూ అరిచేసరికి అమృత అరుపులకి మయూరి భయపడిపోయి వస్తాను అన్నట్టుగా తల ఊపుతుంది. పావని మయూరి ప్రవర్తన చూసి అమృత వైపు చూస్తుంది. అమృత తనకి వస్తున్న నవ్వుని పెదవుల చాటున బిగపట్టి క్విక్, తొందరగా రెడీ అయి నువ్వు బయటికి రా అని పావనిని తీసుకొని బయటికి వెళ్ళి మయూరి రూమ్ డోర్ క్లోజ్ చేసి హాల్లో ఉన్న వాళ్ళందరూ పెద్దగా నవ్వుతారు. సూర్య కాల్ చేసావా అని అమృత అడిగేసరికి హా అయిపోయింది, వాళ్ళు 10 మినిట్స్లో బయలుదేరుతున్నారు అని సూర్య చెప్పేసరికి అమృత నాకు ఒక బాధ్యత తీరిపోతుంది అని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని లంచ్ రెడీ అయ్యిందా అని పావని కృష్ణ వాళ్ళ వైపు చూసి అడుగుతుంది. ఎప్పుడూ అయిపోయింది అక్క అని కృష్ణ జవాబు ఇచ్చేసరికి అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సూర్య పిలవడంతో సంజన ఇంకా సంజయ్ అక్కడికి వస్తారు. సంజన అమృత దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి తనతో మాట్లాడుతూ ఉంటే అమృత నవ్వుతూ సంజనతో మాట్లాడుతుంది. సంజయ్ ఎందుకో డల్గా ఉన్నట్టు అనిపించి సూర్య సంజయ్ని పక్కకు పిలిచి అంతా ఓకే కదా అని అడుగుతాడు. సంజయ్ సూర్యకి అబద్ధం చెప్పడం ఇష్టం లేక వాళ్ళ మధ్య జరిగిన డిస్కషన్ చెప్పి ఇప్పుడు నేనేం చెయ్యాలి సూర్య అని అడిగితే ఒక 10 నిమిషాలు వెయిట్ చేయి, సంజనాకి నీ మీద ఎంత ప్రేమ ఉందో నువ్వే నీ కళ్ళతో చూస్తావు అని సూర్య ఇంట్లోకి వెళ్ళి అమృత తను అనుకున్నది చెప్పేసరికి అమృత నవ్వుతూ ఓకే అని థమ్ సింబల్ చూపిస్తుంది. ఇంతలో మయూరి రెడీ అయి బయటికి వచ్చేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ మయూరి వైపు అలాగే చూస్తూ ఉంటారు. అమృత ఎంత లక్షణంగా ఉంది, ఎప్పుడు మగరాయిడ్లా ఫ్యాన్ షర్ట్స్ వేసుకొని ఉంటుంది, ఇప్పుడు ఎంత లక్షణంగా ఉందో చూస్తుంటే తెలుగుంటి అమ్మాయిలా అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటారు అందరూ. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ సపోర్ట్ని అందించండి. అలాగే మీరు లైక్ చేస్తే హైప్ అనే సింబల్ వస్తుంది. మీరు దానికి పాయింట్స్ ఇస్తే నా వీడియోని మరింత కొందరు మందికి షేర్ అవుతుంది. ప్లీజ్ మీ సపోర్ట్ని నాకు అందించండి.